మిగతా ఇస్తాం, జర వెయిట్ చేయండి.
అల్ఫాబెట్ ప్రకారం A, B, C అని K వచ్చినప్పుడు మీరు
ఏం పేరు?
నమస్కారం అండి. ఇప్పుడు మనకి ఆందోల్ మండలానికి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథక లబ్ధిదారుల తాలూకు చెక్కులు మనకి 223 రావడం జరిగింది. ఆ 223 చెక్కుల్ని కూడా ఈ రోజు నుంచి మేము డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేశాము. ఈరోజు మ్యాక్సిమం ఇప్పుడు అంతా కొంతమంది ఇప్పుడు లోకల్ మన ప్రజాప్రతినిధులు వాళ్ళందరి సమక్షంలో కొంతమందికి ఇప్పుడు ఇవ్వడం జరిగింది. రిమైనింగ్ వాళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ ఎవిడెన్స్లో వాళ్ళ సంతకాలు తీసుకుని మొత్తం 223 మంది చెక్కులు కూడా మేము డిస్ట్రిబ్యూట్ చేసేస్తాము. ఇది కంటిన్యూస్ ప్రాసెస్ అండి. ఇవాళ ఒక్కరోజే వస్తే ఇవాళ అయిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ డే వస్తే రాదు అని ఏం లేదు. ఇవాళ మ్యాక్సిమం ఎంతమంది ఉన్నారో అంతమందికి ఇచ్చేస్తాము. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే నెక్స్ట్ వర్కింగ్ డే వచ్చి కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. మా సిబ్బంది రెడీగా ఉంటారు, మా దగ్గర తీసుకోవచ్చు చెక్కులు. వాళ్ళ సంతకాలు పెట్టేసి వాళ్ళ వాళ్ళ చెక్కులు కలెక్ట్ చేసుకోవాల్సిందిగా పబ్లిక్ని మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను.
శుభసూచనమైన దినము. మరి ఎందుకంటే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు మన గౌరవనీయులు మంత్రి దామోదర్ రాజనరసింహ గారి ఆదేశాల ప్రకారము ఈరోజు మరి 223 లబ్ధిదారులకు తొందరగా ఇచ్చేయాలని చెప్పిండ్రు. తహసీల్దార్ గారికి ఆదేశాలు జారీ చేసిండ్రు. దాంతోపాటు మన గ్రామ గ్రామాల నుంచి వచ్చిన నాయకులు కానీ, వచ్చిన పెద్దలు కానీ అందరూ కూడా కృతజ్ఞతలు. వాళ్ళని తీసుకొచ్చి మరి తొందరగా ఇచ్చేయమని చెప్పినాము. మరి ఆ లబ్ధిదారులు అందరూ కూడా ఎవ్వరు కూడా అధైర్యపడకుండా అందరికి వస్తాయి 223, అందరూ కూడా తప్పకుండా ఇక్కడ తీసుకొని మరి మధ్యాహ్నం వరకల్లా తీసుకొని వెళ్ళిపోమని మరి మేము కోరుతున్నాం. మరి ఈ యొక్క దీన్ని కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ వాళ్ళకందరికీ కూడా ఒక్కొక్క పేరు పేరున మరి మా పార్టీ తరఫున, మా దామోదర్ రాజనరసింహ మంత్రి గారి తరఫున మరి అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ.